హాయ్ హలో మూవీ లవర్స్, ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పుకుందాం. సో మనందరు తెలిసిందే, వేరే లెవెల్. సో హరిహర వీరమల్లు దాదాపు 5 సంవత్సరాల నిరీక్షణ తర్వాత రిలీజ్ అయింది. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరియర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్. సో రికార్డు స్థాయిలో కలెక్షన్లు వచ్చాయి. మీరు ట్రైలర్ చూసుకుంటే 60 మిలియన్ దాకా వచ్చింది తెలుగు ట్రైలర్. అంత ఈజీ కాదు అంత రావడం. సో మన హీరోలకు 30-40 దాటుతుంది అని 60 రాదు, అది కూడా తక్కువ టైంలో. ఎందుకంటే 5 సంవత్సరాల నుండి ఈ సినిమా రిలీజ్కు నోచుకోలేదు, అందుకే అంత హైప్ ఉంది. మళ్ళా పొలిటికల్ తర్వాత, డిప్యూటీ సీఎం తర్వాత ఫస్ట్ సినిమా కాబట్టి హరిహర వీరమల్లుపై అమంత క్రేజ్ ఉంది. కానీ ఫస్ట్ డే చూసుకుంటే 72 కోట్లు కలెక్ట్ చేసింది, బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ అని చెప్పాలి. కానీ ఆ తర్వాత సాయంత్రం సాయంత్రం ఆ సినిమా కలెక్షన్ తగ్గిపోయాయి. ఎందుకంటే మిక్స్డ్ టాక్ రావడం వల్ల, నెగిటివ్ రావడం వల్ల, రివ్యూలు రావడం వల్ల. సో పవన్ కళ్యాణ్ కోసం తప్పక చూశారు, కానీ సినిమా చాలామంది నచ్చలేదు. విఎఫ్ఎక్స్ కారణాలు అవి ఇవి చాలామంది చెప్పారు. సో ఇంకొక విషయం ఏంటంటే 1 వీక్లో ఈ సినిమా ప్రాఫిట్ వస్తుంది అనుకున్నాం. ఏ సినిమా? హరిహర వీరమల్లు. కానీ దానికి కన్నడ సినిమా ఎదురుదాడి చేసింది. సో మనం శుక్రవారం రిలీజ్ అయింది మహావీర్. ఎలాంటి ప్రమోషన్ లేకుండా, అసలు మనకు సినిమా రిలీజ్ అవుతున్నట్టు కూడా తెలియదు, వచ్చింది. కానీ ఎలాంటి ప్రమోషన్ లేదు, బిగ్ స్టార్ లేరు, ఏం లేదు, కంటెంట్ నమ్ముకున్నారు అంతే. సో జూలై 24న రిలీజ్ అయిన cinema Harihara Veeramallu second day collection 18 కోట్లే. ఆ తర్వాత మొత్తం డ్రాప్ అయింది శుక్రవారం తర్వాత. అదే రోజు రిలీజ్ అయిన మహావీర్ నరసింహ సినిమా నెక్స్ట్ లెవెల్లో వెళ్ళింది. సో మనం మహావీర్ పురాతన మైథాలజీ ప్రకారంలో అందులో ప్రహ్లాద, సో మహావీర్ కాన్సెప్ట్ అది. నరసింహ అవతారం లాస్ట్కి వచ్చి వాడిని చంపుతారు కదా హిరణ్యకశ్యపుడు. సో వాళ్ళిద్దరి నేపథ్యంలో ఉంటుంది సినిమా. ఈ సినిమాలో ప్రతి షాట్ గూజ్ బంప్సే. సో మొత్తం గ్రాఫిక్స్తో నిండిపోయింది. లాస్ట్ 30 మినిట్స్ మాత్రం సీట్లోకి వెళ్ళి లేస్తారు, గూస్ బంప్స్, నరసింహ ఎంట్రీ, ఆ ఎమోషన్లు, ఎవ్రీథింగ్. దీన్ని సలార్, కేజీఎఫ్ లాంటి బిగ్ ప్రొడ్యూసర్లు హంబోలే ఫిలిమ్స్ దీన్ని ప్రొడ్యూస్ చేశారు. అందుకే ఈ సినిమా కొంచెం హైప్ ఉంది. కానీ సినిమా మాత్రం ఊచకోత, ఫుల్ కలెక్షన్లు, జస్ట్ మౌత్ టాక్తోనే టికెట్లు ఒకేసారి పెరిగిపోయాయి. అందరూ ఈ సినిమాను ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. సో అందుకే హరిహర వీరమల్లుకి కొంచెం కలెక్షన్ తగ్గిపోయాయి ఈ సినిమా వల్ల. ఎందుకు? ఇది మంచి mouth talk వచ్చింది, ఫుల్ యానిమేషన్ మూవీస్, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా నచ్చే మూవీ ఈ నరసింహ, మహావీర్ నరసింహ. సో వేరే లెవెల్లో ఉంది సినిమా, అందుకే దూసుకోపోతుంది బాక్స్ ఆఫీస్ వద్ద. సో అందుకే హరిహర వీరమల్లుకి కలెక్షన్ వైజ్గా ఫుల్ స్టాప్ పడ్డట్టే.
ఈ వీకెండ్లో కింగ్డమ్ ఉంది release. So Vijay Deverakonda prestige movie, Suryadevara Nagamaheswara producer, Anirudh music. ఆ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే ట్రైలర్ రిలీజ్ అయింది, ట్రెండింగ్లో ఉంది, దాదాపు 80 మిలియన్స్ వరకు ఉంది. సో మీరు చూడండి, ట్రైలర్ బాగుంది. ఇది బిగ్గెస్ట్. సో హరిహర వీరమల్లు కథ, సినిమా కథ జనాలు నచ్చితే వేరే లెవెల్లో ఉండేది. సో అందుకే జనాలు కొంచెం ఎక్కలేని చెప్పాలి. అంటే ఫ్యాన్స్కు నచ్చింది, నాకు నచ్చింది. సో పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి నచ్చింది, కానీ కథ అందరికీ ఎక్కలేదు, నచ్చలేదు. సో అందుకే సినిమా మిక్స్డ్ టాక్ వచ్చింది, అందుకే కలెక్షన్ తగ్గాయి. కానీ మహావీర్ మాత్రం చూసారా, కంటెంట్ బాగుంటే ఏ రాష్ట్ర సినిమా అయినా పర్లేదు హిట్ అవుతుంది అనేది Mahaveer Narasimha నిరూపించింది. ఆ సినిమా కన్నడ సినిమా, సో వేరే లెవెల్లో ఉంది. సో మీకు నరసింహ, Mahaveer Narasimha చూసినట్టయితే కామెంట్లో ఎస్ అని చెప్పండి, లేదా నో అని చెప్పండి. సో thank you, జై హింద్.